ఈరోజు మనతో ఉన్నారు వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయనున్న లెజెండరీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బోడ అనిల్ డిన్న గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేయనున్నారా?
అవునండి, 100% నేను రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో వరంగల్ నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్న, పోటీ చేస్తాను.
బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు టికెట్ వస్తుందా?
వస్తుందని నాకు 100% నమ్మకం ఉంది. ఎందుకంటే 2001 నుంచి ఉన్నోడిని, ఉద్యమకారుని, అన్ని కుల సంఘాలతోటి, అన్ని ప్రజా సంఘాలతోటి, అన్ని కాన్స్టిట్యున్సీ లెవెల్లో నన్ను గుర్తుపట్టే విధంగా ఆ రోజు నేను ఉద్యమం చేసిన, నాకు ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒకసారి కార్పొరేటర్ కూడా నేను చేసిన అనుభవం నాకు ఉన్నది కాబట్టి నేను చేయాలని నిర్ణయించుకున్నాను.
ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారే ఉద్దేశం ఏమన్నా ఉందంటారు?
పార్టీ ఇస్తుందని నాకు 100% నమ్మకం ఉన్నది. ఆ ఉద్దేశం అయితే లేదు, పార్టీలే కొనసాగుతారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ బలం ఎంత ఉందంటారు?
నా బలము 7 కాన్స్టిట్యున్సీలో నా బలము ఓటర్ బలం ఉన్నది, ప్రజా బలం ఉన్నది, పార్టీ బలం ఉన్నది. అందరితో పోల్చుకుంటే అన్ని సంఘాలతోటి నాకు కొంత కలివిడిగా ఉంటుంది, అన్ని వర్గాలతోటి నాకు కొంచెం రిలేషన్ ఉన్నది. అందరూ నా కుటుంబ సభ్యుడు, మా బ్రదరు, మా తమ్ముడు, మా అన్న, మన కొడుకు అనే భావించే ధోరణి నా పైన ఉన్నదని నేను భావిస్తున్నా. నాకు అదే బలం, అదే బలం.
ఎన్నికలు డబ్బుతో ముడిపడి ఉన్నాయి కాబట్టి మరి ఈ డబ్బు అనే పదంతో మీరు ఎలా ఏకీభవించున్నారు?
వాస్తవంగా మీరు అన్నది వాస్తవమే, కానీ అన్ని ఎలక్షన్స్ డబ్బుతోటే ఉన్నదన్నది అయితే అది నేను అంగీకరించా. డబ్బు అవసరం, కొంత అవసరం, మొత్తమే డబ్బు అవసరం అన్నది లేదు. నాకంటూ నాకు సపోర్ట్ చేసే స్నేహితులు ఉన్నారు, నాకు పార్టీ సపోర్ట్ కూడా ఉంటుందని నేను ధైర్యంతో ముందుకెళ్తున్నాను.
అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? మీ లక్ష్యం ఏమిటి?
రాజకీయాల్లోకి రావడం అని అంటే ఫస్ట్ నేను స్కూల్లో చదువుకునే ఆ టైంలో కొంత గవర్నమెంట్ ప్రాక్టీసింగ్ హై స్కూల్లో చదివిన నేను కొంత భావజాలాలు దానికి అట్రాక్ట్ అయిన బాగా. అసలు ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చెప్తే కొంత బాధ్యత, సమాజం పైన ఆ చుట్టుపక్కల అట్మాస్ఫియర్ అట్రాక్ట్ అవుతా ఉంటుంది. లీడర్షిప్ క్వాలిటీస్ అక్కడ కొంచెం డెవలప్ అవుతా ఉంటాయి. అది ప్రశ్నించే తత్వం ఏదైనా రాకపోయినా కూడా కొంత ఒత్తి ఒత్తి అడగడము. అప్పుడు ఆ టీచర్స్ సార్లు కూడా ఏం చేసేదంటే కొంత ఫ్రెండ్లీ రిలేషన్ ఉంటుంది. తల్లిదండ్రులకు కొడుకులకు ఉన్న సత్సంబంధం, అన్న తమ్ములకు ఉన్న సత్సంబంధం ఉండే వాళ్ళు కొంత డీప్ గా సమాజం పైన కొంత సమాజం ఏంటిది అనే విధంగా కొంత చెప్తుండే విధంగా అట్లా నేను కొంత అట్రాక్ట్ అవ్వడం జరిగింది. కొంత బుక్స్ చదివి కమ్యూనిస్టు మావోయిజం, కొంత లెఫ్టిస్ట్ భావజాలాలతో కొంత అట్రాక్ట్ అయ్యి అట్లా కొంత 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 స్టూడెంట్లు స్కూల్ లీడర్గా, క్లాస్ లీడర్గా అట్లా అట్లా అంచెలంచెలుగా ఉద్యమం వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. అప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసమే ఒక పార్టీ వచ్చింది, అది టిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి అధ్యక్షతన అని కొంత అట్రాక్ట్ అయ్యి నేను అందులో జాయిన్ అవ్వడం జరిగింది.
అవును. ఎంపీగా గెలిచిన తర్వాత మీరు చెయ్యాలన్న అంశాలు?
వాస్తవంగా మనకు 7 కాన్స్టిట్యున్సీలు కలుపుకొని ఈ వరంగల్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. సుమారు 17 లక్షల చిల్లర ఓటర్స్ ఉంటారు. అందులో కేంద్రం నుంచి మనకు వచ్చేటి ముఖ్యంగా కొన్ని పాయింట్స్ చెప్తాను. సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, వరంగల్ సెంట్రల్ యూనివర్సిటీ లేదు. ఒకటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఉండాలి.
అవును.
ఒకటి ఎయిర్పోర్ట్ మనకి ఇప్పటి వరకు పెండింగ్ ఉండదు. కాకతీయులు పాలించిన వేల సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు చేసిన డెవలప్మెంట్ తప్ప మనకు చెప్పుకోవాల్సిన ఏం లేదు.
కట్టడాలు.
తర్వాత మనకు ఇప్పుడు కేంద్రం నుంచి కొట్లాడి తీసుకొచ్చే ఏంటిదండి, నేషనల్ హైవేస్, సెంట్రల్ యూనివర్సిటీ, లేదా ట్రిపుల్ IT లాంటి, లేదా ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే కోచ్ ఫ్యాక్టరీ అని అంటున్నాం ఇప్పటి వరకు.
అవును.
అది అన్ని రాజకీయ పార్టీలు వాడుతున్నాయి కోచ్ ఫ్యాక్టరీ, మేము తెస్తాం, మేము తెస్తాం, మేము తెస్తాం. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, 75 సంవత్సరాల క్రితం నుంచి కూడా మనకు రైల్వేస్ ఉన్నాయి. కానీ ఎందుకు మనకి వివక్ష ఎందుకు జరుగుతుంది?
అవును.
అప్పుడు రజాకారులు, అప్పుడు వాళ్ళు స్వాతంత్రం రాకముందుకే మనకు ఎయిర్పోర్ట్ ఉన్నది. అప్పుడు ఈ ఎయిర్పోర్ట్ నుంచి ఎందుకు మన పేరుకి మనం వాడుతున్న ఎయిర్పోర్ట్ ఎందుకు ఆలస్యం అవుతుంది?
అవును.
ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని నాకు కూడా ఉన్నాయి. కొన్ని ఇంకోటి ఏంటంటే IT పరంగా చెప్పుకోదగినంగా హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ జిల్లా. అటువంటిది హైదరాబాద్ లో పోల్చుకుంటే కనీసం 5% IT కూడా మన దగ్గర లేదు.
లేదు.
ఆ IT development చేయాలి అనేది కొంత సెంట్రల్ నుంచి మనం కొట్లాడి తీసుకొచ్చి ఇట్లా చాలా నా ఎడ్యుకేషన్ పరంగా, అలాగే ఆ తర్వాత యూనివర్సిటీ పరంగా యూనివర్సిటీ. ఇంకోటి ఏంటంటే కాజీపేట నుంచి మనకు ఒకటి కనెక్టింగ్ టు నేషనల్, అంటే ఢిల్లీకి నార్త్ సౌత్ కనెక్ట్ అయ్యే జంక్షన్ మన కాజీపేట.
అవును.
అది ఒక్కటి బంద్ అయితే సుమారు భారతదేశం మొత్తంలో 75% రైల్వే మనం స్తంభించవచ్చు. ఆనాడు ఉద్యమం సమయంలో మేము ఆడ రాస్తారు పాయింట్ సెలెక్ట్ చేసి అక్కడ చేసినప్పుడు స్తంభింప చేసినాం. అటువంటి అంత ఉన్న మనము వరంగల్ మనం ఎందుకు డెవలప్మెంట్ అయితే లేదు రైల్వే పరంగా? సో అటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటి పరంగా నేను కొట్లాడి తీసుకొచ్చే ఆ సత్తా సబ్జెక్ట్ నాకు ఉన్నదని నేను భావిస్తున్నా.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ పదవికి బరిలో ఎవరెవరు ఉన్నారని అంటారు?
ఎవరెవరు ఉన్నారనేది రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎంతమంది అయినా పోటీ చేయొచ్చు. అది చాలా మంది ఉన్నారు, అందులో వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అనేది ఆ టైం వరకు అప్పటి వరకు అయితే ఆ ఆశ వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు.
మీరు టిఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి మారడం జరిగింది. ఈ ఉద్యమంలో మీకు ఇచ్చిన గుర్తింపు ఏంటి?
వాస్తవంగా నాకు బీఆర్ఎస్ పార్టీ కంటే టిఆర్ఎస్ పార్టీ అంటే బాగా ఇష్టం మేడం. అదొక సెంటిమెంట్, అదొక ఎమోషన్, అది ఫీల్ అవుతా ఉంటుంది.
అవును.
అది తెలంగాణ టిఆర్ఎస్ రాష్ట్ర సమితి అనేది కొంచెం గూస్ అసలు బీఆర్ఎస్ అంత ఇంపాక్ట్ అయితలేదు.
అదే.
నాకు పార్టీ గుర్తింపు ఇయ్యందే మీరు ఈ స్టూడియోకి పిలిచి నన్ను ఇంటర్వ్యూ చేస్తారా? నాకు
అదే అంటున్నా, ఎందుకంటే టిఆర్ఎస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అంటే దాన్ని ఏమంటారు, ఉద్యమం అన్నట్టు. టిఆర్ఎస్ అంటేనే ఉద్యమ భావం. ఆ దాని ద్వారా మీరు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ కు మారడం వల్ల మీకు వచ్చిన గుర్తింపు ఏంటి అని అంటున్నాను. అందుకే అంటే మీకు టిఆర్ఎస్ లో గుర్తింపు బాగా వచ్చిందంటారా? ఇప్పుడు టిఆర్ఎస్ లో వెళ్ళినాక మీరు ఎక్కువ గుర్తింపు పొందారంటారా?
నేను ఎక్కువ గుర్తింపు పొందింది మాత్రం టిఆర్ఎస్. టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి ద్వారానే మాకు గుర్తింపు వచ్చింది. టిఆర్ఎస్ ఉద్యమం ద్వారా, తెలంగాణ ఉద్యమం ద్వారా మేము లీడర్లు అయ్యాం, మాకు గుర్తింపు అయింది. ఆ ఉద్యమం, ఆ పార్టీ లేకపోతే మేము రోడ్ల మీదకి వచ్చేటోళ్ళం కాదు, ఇట్లా అందరి ప్రజలకు మేము తెలిసేటోళ్ళం కాదు కదా. సో నాకు టిఆర్ఎస్ పార్టీ ద్వారానే 100కి 100% నాకు గుర్తింపు వచ్చింది.
ఇటీవల కాలంలో మీరు టిఆర్ఎస్ లీడర్స్ కానీ, అంటే నాయకులు మన కేసీఆర్ కానీ, కేటీఆర్ గారు, కవిత గారు కలిసినట్టు ఒక ప్రచారం. మరి అందులో వాళ్ళు మీకు ఇచ్చిన హామీ ఏంటి?
వాస్తవంగా నేను ఎప్పటికీ వాళ్ళని కలుస్తూనే ఉంటా. టిఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి నాకు హరీష్ అన్న తోటి చాలా సత్సంబంధాలు, కేటీఆర్ గారు అన్న యాడ్ అయిన కాంచి ఇంకా అయినా కూడా నాకు సత్సంబంధాలు, కవితక్కతో కూడా నాకు సత్సంబంధాలు. ఎందుకంటే పాతోని ఉద్యమకారులు అని వాళ్ళు బలంగా నాకు బాగా సపోర్ట్ చేస్తారు. మొన్న కూడా 2-3 సార్లు కూడా ఒక్కొక్కరిని కలవడం జరిగింది. మాకు గుర్తుంది, లాస్ట్ టైం కూడా నువ్వు అడిగినావు, నువ్వు అడగడంలో నిజాయితీ ఉన్నది, నీకు హక్కు ఉన్నది. ఇంకా ఆ ప్రయత్నంలో జరుగుతున్నాయి, ఏం ఫైనల్ కాలేదు, మీది కూడా మేము పరిగణలో తీసుకుంటామని వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది.
అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం వాల్ రైటింగ్స్ చూస్తున్నాం. మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ పేరు మీద విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అది ఎవరు చేస్తున్నారంటారు? మీరా, లేకుంటే మీ అభిమానులా, మీ ఫ్రెండ్స్?
వాస్తవంగా నాకు అభిమానులు అంటూ ఎవరు లేరు, అందరు నా కుటుంబ సభ్యులే. నాకు నన్ను అన్నలాగా భావించేటోళ్ళు, నేను అన్నలాగా భావించేటోళ్ళు, నన్ను తమ్ముళ్ళలాగా భావించేటోళ్ళు, నేను తమ్ముళ్ళలాగా భావించేటోళ్ళు, నా కుటుంబ సభ్యుల్లాగా నేను భావిస్తాను.
ఓకే.
అభిమానులు అంటే నేను హీరో కాదు. నాకు ఈ విజన్ ఉన్నది ఎంపీ అని నా వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు నాకు చెప్పకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్గా డివైడ్ అయిపోయి ఒకరు వాల్ రైటింగ్ అని వాళ్ళు నాకు తెలియకుండానే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకొకరు ఇంకోటి సోషల్ మీడియా అని, ఇంకొకరు ప్రెస్ అని, ఇంకొకరు కాన్స్టిట్యున్సీ వైజ్ ఇన్ఛార్జీలు అని, వాళ్ళే తర్వాత సుమారు 6 నెలల కాంచి చేస్తున్నారు. ఇప్పుడు నేను పోటీ చేస్తున్నానని నేను సిగ్గుపడాల్సిన అవసరం అని నేను ఓపెన్ గా చెప్తున్నా. నేను ఎంపీ బరిలో ఉన్నా, ఉన్నదంటే మా వాళ్ళు వాల్ రైటింగ్ రాసి అలా తప్పే ఉన్నది. ఎస్, 6 నెలల కాంచి చేస్తున్నాం.
ఇంత ముందుగానే ఎందుకు ప్రచారం చేసుకోవాల్సి వస్తుంది?
నేను ఉన్నాను ప్రజలకు తెలియాలి, అధిష్టానానికి తెలియాలి, నేను ఆ విజన్గా ముందుకు పోతున్నానని తెలియాలి కదా. ముందు ఏంది నాకు అది కావాలి కంపల్సరీ.
వరంగల్ పార్లమెంట్ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి మీపై మీ పార్టీ నాయకులు మీపై ఏమైనా ఒత్తిడి తీసుకొస్తున్నారా?
ఒత్తిడి నా పైన ఎవరు తీసుకొస్తలేరండి. వాస్తవంగా నాలాగా ఆశావాదులందరూ కూడా నాతో అప్పుడప్పుడు కలుస్తున్నారు, కలిసే కూడా మేము తిరుగుతున్నాం. అందులో మాకు ఫ్రెండ్లీ రిలేషన్ ఉన్నది, ఫ్రెండ్లీ ఫైట్ ఉంటుంది మాకు. టికెట్ వచ్చిన తర్వాత మేము మా ఎదుటి పార్టీ తోటి మేము కొట్లాడతాం, కానీ మా క్రింద పార్టీ అయితే మా కొట్లాటలు ఇవి ఒత్తిడులు అయితే ఏం లేవు.
ఇంతకుముందు మీరు రైల్వే ట్రాక్ ఫ్యాక్టరీ గురించి చెప్పారు కదా, అదేవిధంగా దాంతో పాటుగా ఇంకేమైనా లక్ష్యం ఉందా మీకు?
రైల్వే కోచ్ ఫ్యాక్టరీతో పాటు ఇప్పుడు ఉదాహరణకు Bombay, Delhi, Calcutta, Chennai metro lines ఉన్నాయి.
అవును.
ఇప్పుడు హైదరాబాద్లో మనకు మెట్రో ఉన్నది. ఆల్రెడీ కాజీపేట నుంచి వరంగల్ వరకు, మడికొండ నుంచి ఉదాహరణకు కాజీపేట వరకు వరంగల్ వరకు తీసుకుంటే ఆ 15 కిలోమీటర్లు ఉంటాయి. 15 నుంచి 17 కిలోమీటర్లు ఉంటాయి ఒక మెట్రో లైన్. ఇక్కడ నుంచి సుమారు ములుగు రోడ్ నుంచి పరకాల 30 కిలోమీటర్స్ ఉంటుంది, అటు ఒక మెట్రో లైన్. ప్లస్ ఇక్కడ నుంచి ములుగు 40 కిలోమీటర్స్ ఉంటుంది ఒక మెట్రో లైన్. అంటే ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఇంటర్ లింకప్ చేసి ఒక మెట్రో కనుక పెడితే సిటీ డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ అయిపోయిన IT sectors ఎవరైనా కూడా ట్రావెల్ చూస్తారు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ అంతా ఇరికిరికి అయిపోతున్నది, అదే మెట్రో కొంచెం భువనగిరి ఇక్కడ వరకు తీసుకొస్తే అప్ అండ్ డౌన్ చేస్తారు అందరు. అదే చాలా మంది భూపాలపల్లి కానీ, వర్ధన్నపేట కానీ, తొర్రూరు, రాయపర్తి ప్లస్ పరకాల నుంచి సిటీకి చాలా మంది 1,70,000 members daily travel చేస్తారు.
అవును.
అది ఆర్టీసీ పరంగానే కానీ, ఆటో పరంగానే కానీ, టూ వీలర్ పరంగానే కానీ, కార్ పరంగానే ఇంతమంది సుమారు 2 lakhs, 2 to 2.5 అంత పాపులేషన్ ట్రావెల్ చేస్తారు. అదే మనము ఒక ఇప్పుడు రోడ్ ఫెసిలిటీ ఉంది, అదే మెట్రో ఫెసిలిటీ వస్తే గంటలతో జరిగేది కొన్ని నిమిషాలతో అవుతుంది.
ఇంకా ఈజీ. అవును.
అటువంటిది తీసుకురావాలని కొంత నాకు డ్రీమ్ ప్రాజెక్ట్. అట్లా దాంతో పాటు ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్ స్టేడియంలో ఉండాలి. ఒక 2 క్రికెట్ స్టేడియంలు ఉంటే మనం కూడా బీసీసీఐ తోటి మాట్లాడి ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్స్ వస్తే మనకు కొంత బిజినెస్ అవుతుంది.
అవును.
మన పిల్లలు కూడా ఇంటర్నేషనల్ నుంచి వచ్చిన, ప్రపంచ దేశం నుంచి వచ్చిన ప్లేయర్లు ఆడుతూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఆలోచన పెరుగుతుంది. అరే నేను కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావాలి, నేను కూడా ఒక క్రికెటర్ కావాలి, నేను కూడా ఒక ఫుట్బాల్ ప్లేయర్ కావాలని చూసి చూసి కూడా కొంత వాళ్ళకు ఆశ పుట్టి వాళ్ళ మైండ్ సెట్ అయిపోతుంది.
అవును.
ఆ విధంగా కూడా కొంత వస్తే మనకు బిజినెస్ డెవలప్ అవుతుంది. ప్లస్ ఇంకోటి కొంత ఎంతో మందికి మనకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాము. మన సిటీ కూడా ప్రపంచ పటంలో కూడా ఇలా మ్యాప్ చూపెట్టే విధంగా ఉంటుంది. కొన్ని ఇటువంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి చేయాలని ఆశ ఉన్నది కాబట్టి ఇది అంత కావాలి ఎమ్మెల్యే తోటి కాదు, ఇది ఎంపీ అయితేనే మనం ఇవన్నీ చేయగలుగుతాం, అంతే కదా మేడం?
అవును. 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 చాలా బాగుంది మీ కోరికలు, మీ లక్ష్యాలు. ఇవి ఇలాగే మీరు అనుకున్న విధంగా పార్లమెంట్లో గెలిచి మీరు అనుకున్నవన్నీ సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you, thank you, thank you.